మనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పసుపులేటి సురేష్ గారు ఉన్నారు. సురేష్ గారు నమస్తే అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు మరియు ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులందరికీ కూడా, మరియు అలాగే పొలిటికల్ అనలిస్ట్ ఆంజనేయులు గారికి నా నమస్కారాలు.
సో మొత్తానికి చాలా వ్యూహాలు పన్నుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు.
చెప్పండి బ్రహ్మనాయుడు గారు.
ఒకసారి ఒక మాట మాట్లాడతారు, దాన్ని డైవర్ట్ చేయడానికి మళ్ళీ ఇంకొక వీడియో తీసి దాన్ని మీరే లీక్ చేసుకుంటారని చెప్పేసి జనసేన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఏం జరుగుతుంది సురేష్ గారు?
పవన్ కళ్యాణ్ గారు లాగా కెమెరా స్టంట్లు తెలిసినంత ఇదిగా మాకు తెలియదు బ్రహ్మనాయుడు గారు.
మీ తెలియపోయిన పేరు నాని గారికి వీళ్ళందరికీ తెలుసుగా.
ఆయన అయితే యాక్టరు, మేకప్ ఆర్టిస్టు, వారికి తెలుసు, హీరో. మాకు అంత తెలీదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి. ఆ రో ఆయన ఇప్పుడు రాజకీయ పార్టీ నాయకుడు సార్ పేర్ని నాని గారు. ఆయనే పేర్ని నాని గారు ఏమన్నా సాఫ్ట్వేర్ ఎంప్లాయా లేదా ఇంకోటి కోడింగ్ గురించి ఇంకోటి దాని గురించి మాట్లాడుకోవడానికి? ఆయన ఆడ ఏం మాట్లాడారు ఒకసారి బాగా క్లుప్తంగా వినండి. ఈ విధంగా ఒక జెడ్పీ మహిళ, లోకల్ జెడ్పీ మహిళపై దాడి జరిగింది. ఆవిడ బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆవిడ. ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాలి ఈ రకమైనటువంటి దాడి. దీన్ని అగ్రనాయకత్వం దగ్గర ప్రజలందరికీ తెలిసేటువంటి విధంగా తీసుకెళ్లాలి ప్రజల్లోకి. ప్రభుత్వ నియంత్రిత పోకడలకి ప్రభుత్వం చేసేటువంటి మొండి వైఖరి, దాడులు, దమనకాండలు ఈ రకంగా ఉన్నాయి. ఇది ప్రజలకు తెలియాలా? పబ్లిక్ లో ఉన్నాం sir. Political leaders, political parties ఇవన్నీ ఏంటి ప్రజలకే కదా. అల్టిమేట్ గా ప్రజలకు తెలియాలి ఏం జరిగినా, తప్పు జరిగినా ఒప్పు జరిగినా. ఆయన చెప్పింది దాంట్లో తప్పే ఉంది. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన, అందులోనూ మహిళ జెడ్పీ చైర్పర్సన్, ఆవిడ మీద దాడి చేస్తే టీడీపీ గుండాలు ప్రజలకు తెలియాల్సిన పని లేదా? ప్రజలకు ఎవరు చిన్న చితక వాళ్ళు చెప్తే చేరుతుందా? చేరనిస్తున్నారా పోనీ ఎల్లో మీడియా? దానికంటూ ఒక బలమైన నాయకులు వచ్చి మాట్లాడాలా, గొంతెత్తాలా, గట్టిగా గలం విప్పాలని చెప్పి మాట్లాడారు ఆయన. దాంట్లో తప్పేముంది? ఓ దాన్ని ఏదో లీక్ అయింది, ఓ ఇదైపోయిందని as a political party leader ఆయనకున్నటువంటి అవగాహన దాన్ని ఏ రకంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి?
అంటే మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు పొలిటికల్ పార్టీస్ కాదా? మిగతా వాళ్ళు ఆ పార్టీ రాజకీయ పార్టీ నాయకులు కాదు? ఓన్లీ నాని గారు, జగన్ గారు, మీరే రాజకీయ మీదే రాజకీయ పార్టీ.
ఎవరు కావాలి సార్? ఇంకా మిగతా అందరూ రాజకీయ నాయకులే. ఎవరు కావాలి మీకు చెప్పండి? వాళ్ళతో మాట్లాడించమంటారా?
మరి ఇందాక మీరు అన్నారు కదా ఇంట్రడక్షన్లో, పేరు నాని గారు ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడు అంటే మిగతా అందరు రాజకీయ పార్టీ నాయకులే. ఈ చా ఇప్పుడు చర్చలో కూర్చున్న కృష్ణాంజలి గారు ఒక అనలిస్టు, మిగతా ముగ్గురు మూడు రాజకీయ పార్టీలు చెందిన నాయకులే కదా, ఆ పార్టీ ప్రతినిధులు.
కాదనలేదు సార్. ఆయన మీరు వీడియో లీక్ మీద మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన గురించి చెప్తున్నా. ఆ వీడియో లీక్ లో తప్పే ఉంది. వీడియో లీక్ ఏంది అసలు? ఆయన ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాడు. జరిగినటువంటి దమనకాండలు, దౌర్జన్యాల్ని ప్రజలకు ఏ రకంగా తెలియాలి, ఒక అగ్రనాయకత్వం అంతా మాట్లాడాలి దీనిపైన గట్టిగా. ప్రజలకి దాడి తెలియాలి. టీడీపీ యొక్క దమననీతి ఏ రకంగా ఉంది మహిళల పట్ల, బీసీ సామాజిక వర్గం పట్ల, ఇది గట్టిగా ప్రజల్లోకి పోవాలి. నిజమే అది, దాంట్లో తప్పే ఉంది.
ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ఆయన అభిప్రాయంలో ఆయన చేయమని దాంట్లో ఆయన సలహాలు సూచనలో తప్పేం కనిపిస్తుంది?
అంటే రెచ్చగొట్టడం కరెక్టేనా అంటా నేను అనేది.
రెచ్చగొట్టడం ఏముంది సార్? దాన్ని రెచ్చగొట్టేది ఏముంది? టీడీపీ వాళ్ళు దాడి చేసింది వాస్తవం, మహిళ పైన దాడి చేసింది వాస్తవం, ఆ మహిళ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి విషయం వాస్తవం, జడ్పీ మహిళగా ఉండడం వాస్తవం, టీడీపీ గుండాలు దాడి చేసింది వాస్తవం. ఇది ప్రజలకు తెలియాల్సిన పని లేదా? ఏం సుద్దపూసలా టీడీపీ గుండాలు? వాళ్ళ దమననీతి తెలియాల్సిన పని లేదా?
వదిలేండి అందరు. ఇప్పుడు అందరినీ ఎవరో ఎవరో తప్పు చేసిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు పది మందిగా మొత్తం ఆ పార్టీనే గూండాలు అని రౌడీలు అని అంటే కరెక్ట్ కాదులే సార్.
అధికారంలో ఉన్నారు కదా. పబ్లిక్ లో పోలీసుల ముందరే వచ్చి దాడి చేస్తుంటే ఏమనాలి సార్ వాళ్ళని? పబ్లిక్ పోలీస్ సోదరుల ముందర, వ్యవస్థల ముందర, సమాజం తలొంచుకునే నడి రోడ్డులో ఏం మాట్లాడాలా
రైట్.
ఏం మాట్లాడాలి చెప్పండి. ఆవిడేమంటే నిన్న ఇప్పుడు దాసరి కిరణ్ గారు ఇంత చెప్పారు ప్రోటోకాల్ అది ఇది అని చెప్పేసి, పేర్ని నాని గారు ఎందుకు వచ్చారు, కొడాలి నాని గారు రావట్లేదు, ఈ ప్రోటో ప్రోటోకాల్ పాటించట్లేదు, ప్రోటోకాల్ గురించి వీళ్ళు చెప్పాలా మేము వినాలా? పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి మాదాపూర్లోను జూబ్లీ హిల్స్ లోనూ ఉంటారు, వెతికి పట్టి చెప్పమని చెప్పండి ఆయనకి. కార్యకర్తలు నడి రోడ్లో జెండా ఎత్తుకొని నిలబడుకుంటే ఆపలేనోడు ఆయన పార్టీ అధినేత. లబలబా నో ఏడుస్తున్నారు, వాళ్ళని పట్టించుకోవట్లా.
కార్యకర్తలు
పక్కనే ఉంటే ఈ పార్టీ వాళ్ళు డెలివరీలు చేస్తారు.
మీ మీకు చెప్పి ఏడుస్తున్నారా ఏంటి? కాదు, మీ దగ్గరికైనా వస్తున్నారండి జనసేన వాళ్ళు, మీకు చెప్పేమన్నా బాధపడుతున్నారండి?
బాధపడుతున్నారు సార్, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు మాకు పాపం జనసేన పార్టీ నాయకులు. నాకైతే
కాదు, మీ మీరేమన్నా కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారా ఏంటి? మళ్ళీ డౌట్ వచ్చింది మీ పార్టీ నాయకులకి, వాళ్ళతో ఎందుకు టచ్లో ఉన్నారని లేని పని చూసుకోండి.
సార్, నేను అందరితో స్థానికంగా అన్ని పార్టీ నాయకులతో సన్నిహితంగానే ఉంటాను. నాకు అందరితో బాగా పరిచయాలు ఉన్నాయి.
పోనీలేండి.
నాతోనే వాళ్ళు వెలబుచ్చుకుంటున్నారు, ఈ విధంగా ఉంది పార్టీ పరిస్థితి, ఇది రేపు ఎల్లుండో దుకాణం సర్దేసేట్టుగా ఉంది పరిస్థితి అంటున్నారు సార్.
మరి ఇప్పుడు మీరేం చెప్పారు, వాళ్ళకి ఏం భరోసా ఇచ్చారు?
నేను అదే ఆలోచించుకోమని చెప్పాను. రాబోయేటువంటి రోజుల్లో ఏ రకంగా రాజకీయాలు ఉండబోతాయో ఒకసారి ఆలోచించుకొని, ప్రస్తుత పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి అవగాహన చేసుకొని, ప్రజలకు ఏ పార్టీ మేలు చేస్తుంది, రాజకీయాల్లోకి వచ్చేవాడు ఎవడైనా కూడా సరే కొంత రాజకీయాల్లో విజయవంతం చెందాలనుకుంటారు. కార్యకర్త స్థాయి నుంచి నాయకుడు అవ్వాలా, రాజకీయాల్లో విజయవంతం చెందాలన్న ఆలోచన అభిప్రాయాలు ఉంటాయి. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మంచి నిర్ణయం తీసుకోమని చెప్పాను.
రైట్ రైట్ మంచి మంచి నిర్ణయం చెప్పారు. వన్ బై వన్ మాట్లాడదాం. మనతో విజయకిరణ్ గారు ఉన్నారు తెలుగుదేశం నుంచి. విజయకిరణ్ గారు నమస్తే అండి.
Sir good evening.